కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్ లో ఘనంగా వినాయక చవితి వేడుకలు. రామగుండం పోలీస్ కమిషనరేట్ ప్రజలకు, అధికారులకు, సిబ్బందికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన police commissioner amber Kishore zoo. Ramagundam police commissionerate కార్యాలయం వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ అధికారులతో కలిసి పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. పూజా కార్యక్రమంలో గోదావరిఖని ACP M Ramesh, traffic ACP Srinivas, Godavarikhani 1 town inspector Indrasena Reddy, Ramagundam circle inspector Praveen Kumar, traffic inspector Rajeswararao, special branch inspector Bhimesh, RI Damodar, Srinivas, Shekhar, Mallesham, CC Harish, ఆర్ఎస్ఐలు, police సిబ్బంది పాల్గొన్నారు.
తమభిగం సమోద్రేంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాస్యాచాప్యాధోముఖ జ్వాలమాల అంకురం భాసతకం శాశ్వతకం శుభమచ్యుతం తద్బ్రహ్మ తద్వాయు తదాత్మ అంతర్శరతు బోధస్వరాట్. ఓం తద్బ్రహ్మ ఓం తసాస్తు సహనా భవతాభ్యో నమః. వేద కేవలం హర్తాసి తం సర్వం కల్పితం బ్రహ్మాసి ఋతుం వశ్మి సత్యం వశ్మి అవత్వమాం చిన్మయం అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః శాండిల్య మహర్షి గోత్రోద్భవస్య అంబర్ కిషోర్ ఝా నామధేయస్య దాదా ధర్మపత్ని తృప్తి మిశ్రా నామనీం సపుత్రస్య భానుప్రకాశ్ ఝా నామధేయస్య ప్రఖర్ ప్రకాశ్ ఝా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి శృణుయా దేవః భద్రం ప్రవక్ష్యామి స్థిరే. నానావిధ పరిమళ పత్ర ఋతుకాల పుష్పం సమర్పయామి. ధూపం దీపం దర్శయామి. అస్య యజమానస్య అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ వ్యతిరేకం నాశయ నాశయ. నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. గజకర్ణికాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. కుమార గురువాయ నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర ఋతుకాల పుష్పం సమర్పయామి. ధూపం దీపం దర్శయామి. అస్య యజమానస్య అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ వ్యతిరేకం నాశయ నాశయ. అస్తు. గణపతి ప్రసాద యజమానస్య శిరసా గృహ్ణామి. గణాధిపతయే నమః. తం నమస్థాయోస్తు దేవత. బ్రాహ్మణో చుముఖమాసీత్ బాహూరాజన్యకృతః పురో శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాద్ ఇంద్రాగ్నిः సహ ప్రాణాద్వాయురాభ్యः నాభీరాదీదంతరిక్షౌ సమవర్ధయంతాం. వేదాః వేదం పురుషం అనంతకం ఆదిత్యవర్ణం తమసస్త్రభారి హేతు తరాయ చ అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. బోలో గణేష్ మహారాజ్ की, బోలో ఏకదంత మహారాజ్ की. గణాధిపతి దేవతాయే నమః. నానావిధాభ్యో నమస్తు. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. నమస్కరోతి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండ నమస్కారాన్ సమర్పయామి. ఉత్తరే శుభకరణ అవిఘ్నమస్తి బ్రువంతో అనుగృహ్ణంతు. సర్వం శ్రీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
గణాధిపతి అనుగ్రహ సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
పైకి.
వాళ్ళు దేవుని విగ్రహదాతలు.
సార్, పైకి పైకి. డన్ ఇంకా. అక్కడ. సార్, జరగ.
Very good.